ఫర్ స్క్రోలింగ్ రిపోర్టర్ ఉంకిలి శ్రీనివాసరావు. గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు తప్పుడు హామీలతో ముద్దులు పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకొచ్చిన వ్యక్తి జగన్ రెడ్డి. ప్యాలస్లో ఉండే వ్యక్తి బయటకు వచ్చి అబద్ధాలు చెబుతున్నారు. వ్యవస్థలు అన్నింటినీ నాశనం చేశాడు. రాష్ట్రాన్ని సంక్షోభంలో నెట్టాడు. ఇలాంటి నాయకుడు ఉంటే రాష్ట్రం బాగుపడదు అని ప్రజలు ఎన్డీయే ప్రభుత్వానికి పట్టం కట్టారు. అనుభవజ్ఞులు కాబట్టే చంద్రబాబు పాలన చేయగలుగుతున్నారు. ఇంకొకరైతే నమస్కారం పెట్టి వెళ్ళిపోయేవారు. కాంట్రాక్టర్లకు బాకీలు అన్ని తీరుస్తున్నాం. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళుతున్నాం. పల్లె పండుగ, రోడ్లు, are and B రోడ్లు పదమూడు వందలు కోట్లతో గోతులు పూడ్చుతున్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. పోలవరం త్వరలోనే పూర్తి చేస్తాం. వేసవి సెలవులు తరువాత అన్ని సదుపాయాలతో పాటు తల్లికి వందనం అమలు చేస్తున్నాం. పీఎం కిసాన్కి తోడు అన్నదాత సుఖీభవ కింద ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తరువాత రైతులకు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. జగన్ ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఏళ్లలో ధరలేదు. రెండు వేల ఇరవైలో జగన్ జీవో ఇచ్చారు. గుంటూరు మిర్చి యార్డులో పదమూడు వేల ఐదు వందలు ధర ఉంది. మిర్చీకి మద్దతు ధర పేరుతో జగన్ ఆనాడు ఏడు వేల ఐదు వందలు ధర ఇచ్చారు. జగన్ గగ్గోలు పెడుతుంటే నవ్వాలో ఏమి చెయ్యాలో అర్థం కావడం లేదని ఆరోపించారు. రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని, నేను, రాష్ట్ర అగ్రికల్చర్ అధికారులు కూడా ఈ రివ్యూలో పాల్గొన్నాం. రాష్ట్ర పరిస్థితులు వివరించాం. పంటలకు కేంద్ర ప్రభుత్వ సాయం ఇరవై ఐదు శాతం నుండి డెబ్బై ఐదు శాతం వరకు ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. టమోటా ధరలు రాష్ట్రంలో బాగా తగ్గాయి. గతంలో తగ్గితే రోడ్ల మీదనే పారబోసేవారు. ఇప్పుడు అందుకు భిన్నంగా వెళుతున్నాం. ఇప్పటికే సమీక్ష నిర్వహించాం. ఉన్నది ఉన్నట్టుగా కొనుగోలు చేయాలని కొన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించా. కేంద్రం ప్రభుత్వం కూడా టమోటా సమస్యపై స్పందించింది. ట్రాన్స్పోర్ట్ డబ్బులు కేంద్రం ప్రభుత్వం ఇచ్చేదు కేంద్రం భరించడానికి ఒప్పుకుంది.
రేపు పదకొండు గంటలకు మీటింగ్ పెడతాను, మీ రాష్ట్ర కేంద్ర మంత్రులకు పంపించండి, మీ రాష్ట్ర మంత్రి గారు, రాష్ట్ర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ లో అటెండ్ అవ్వండి అని స్పష్టంగా చెప్పారు. ఉదయం పదకొండు గంటలకు ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర మంత్రి గారు మిర్చి మీద ఒక సమావేశం పెట్టారు. ఆ సమావేశంలో పౌర విమానాల శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, రాష్ట్రం తరపున నేను, మా ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ గారు, మా commissioner agricultural, horticulture and marketing మేము పాల్గొన్నాం. నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ విషయాలన్నీ కూడా ఈరోజు స్పష్టంగా తెలియచేయమని చెప్తే మేము స్పష్టంగా తెలియచేశాం. మీరు పదివేల నలభై ఐదు రూపాయలు మార్కెట్ వాల్యూ పెట్టారు. మేము ఇప్పటికే పదకొండు వేల ఆరు వందలు అనుకుంటున్నాం, కానీ చాలా తక్కువ. ఈరోజు కూలీలు రేట్లు పెరిగాయి, పెట్టుబడి విపరీతంగా పెరిగింది. ఈ పదకొండు వేల ఆరు వందల రూపాయలు కూడా దేనికి సరిపోదంటే కేంద్ర మంత్రి గారు మీరు స్పష్టంగా ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఇస్తే రైతుకి మేలు జరుగుతుంది, వివరాలన్నీ కలిసి పంపించమని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ సాయంత్రానికి మళ్ళీ ఆ వివరాలన్నీ కూడా పంపించే కార్యక్రమం చేస్తాం. రైతులకి ఈరోజు మీకు నాఫెడ్ ద్వారా కానీ ఎన్సిసిఎఫ్ ద్వారా కానీ ట్రాన్స్పోర్ట్ అంతా మేమే భరిస్తామని స్పష్టంగా హామీ ఇచ్చారు. ఉదయం మా వీడియో కాన్ఫరెన్స్ లో కూడా మంత్రి గారు చెప్పారు, మీ దగ్గర ఉన్నటువంటి టమాటా మీ రాష్ట్రంలో ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర ట్రాన్స్పోర్ట్ చేసినా ఆ ట్రాన్స్పోర్ట్ డబ్బులన్నీ కేంద్ర ప్రభుత్వం భరిస్తామని. ఒకవేళ మన రాష్ట్రమే కాదు, బెంగళూరులో మార్కెట్ బాగుందంటే బెంగళూరు పంపించారు, మహారాష్ట్రలో బాగుందంటే మహారాష్ట్రలో బాగుంది, ఈ దేశంలో ఎక్కడ మార్కెట్ బాగుందంటే అక్కడికి పంపించే దాన్ని రెంట్లు కూడా మేము ఇస్తామని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఇది రైతు ప్రభుత్వం. ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఎవ్వరు కూడా ఇబ్బంది లేకుండా ఈ రకంగా మేము ప్రయత్నాలన్నీ చేస్తుంటే దీన్ని కూడా రాజకీయం చేయాలని కొంతమంది చూస్తున్నారు. అందులో ఎలాంటి వాళ్ళంటే ఐదు సంవత్సరాన్ని ఈ వ్యవసాయ శాఖను పూర్తిగా అట్టకెక్కించిన వ్యక్తులు, కనీసం పట్టించుకున్న వ్యక్తులు. నేను అడుగుతున్నా, ఎందుకు పదహారు వందల కోట్లు బకాయి పెట్టిండ్రు? ఐదు సంవత్సరాలు ఒక్క సాయిల్ కార్డుని ఎందుకు ఇవ్వలేదు? ఒక ఎకరాకైనా డ్రిప్ కానీ స్ప్రింక్లర్ ఇచ్చావా? ఐదు సంవత్సరాలు కొడవలి పిడైనా ఇచ్చావా? నువ్వు రైతు గురించి మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉంది. మేము రైతాంగానికి ఒకటే మాట ఇస్తున్నాం, ఈరోజు కూడా పంటల్లో మార్పు రావాలి.
అది కూడా వాచ్ చేస్తున్నాం. ఈరోజు వరి ఉంది, విపరీతంగా వేస్తున్నారు, ప్రభుత్వం కొంటుంది. మళ్ళీ ఫేర్ షాపులకి ఇస్తుంటే మళ్ళీ రొటేషన్ అయిపోతుంది, ఎవరు తినడం లేదు, ప్రభుత్వానికి చాలా భారం పడుతుంది. అందుకే ముఖ్యమంత్రి గారు మన సమావేశం పెట్టి ప్రజలు తిన్ని రకాలు మీరు పండించండి. అదేవిధంగా ఈరోజు తగ్గిపోయాయి. గత ప్రభుత్వంలో ఎప్పుడు టమాటా ధర తగ్గినా సరే రోడ్డు మీద పడేయడం తప్ప ఎవడు పట్టించుకునే నాదుడు లేడు. గత రెండు రోజుల ముందు టమాటా విపరీతంగా మార్కెట్స్కి వస్తుంది, ధరలు విపరీతంగా తగ్గిపోయాయి. రైతులు నాలుగు రూపాయలకు కూడా అమ్ముకోలేని పరిస్థితి వచ్చిందంటే రెండు రోజుల నుంచి అదే పని మీద ఉన్నాను. నిన్ననే joint collectors and agriculture department తో టెలికాన్ఫరెన్స్ తీసుకొని అప్రమత్తం చేశారు. మళ్ళీ ఈరోజు ఉదయం కలెక్టర్స్తో మా డిపార్ట్మెంట్తో మాట్లాడారు. మనకి ఒక ఏడు జిల్లాల్లో ఎక్కువ అరైవల్స్ వస్తాయి. ఏవైతే ఏడు జిల్లాల్లో వస్తాయో ఏడు జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఉన్నది ఉన్నట్టుగా మీకు కొనండి అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కొన్ని మార్కెట్లు అయితే పదిహేను రూపాయలు ఉంది. ఉదాహరణకి మనకి రాయచోటి జిల్లా మదనపల్లి మార్కెట్లో మనకి పదిహేను రూపాయలు కొలు, మిగతా మార్కెట్లో చూస్తే నాలుగు రూపాయలు కూడా లేదు. నేను అందుకే వెంటనే ఎనిమిది రూపాయలైనా తొమ్మిది రూపాయలైనా మీరు కొనండి. ఈ రాష్ట్రంలో ఎక్కడ రైతు బజార్ ఉంటే అక్కడ పంపించండి, ప్రాఫిట్ లేకుండా అమ్మి చేయను అని చెప్పి స్పష్టంగా నేను మాట ఇచ్చాను. ఇచ్చిన మాట ప్రకారం ఉదయం నుంచి కొనుగోళ్ళు అన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. అన్ని మార్కెట్ యార్డులకి ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఎక్కడ ప్రాబ్లం లేదు, వచ్చిన టమాటా వచ్చినట్టు కొంటున్నాం. ఇంకొక శుభ పరిణామం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది, ఖర్చుతో పాటుగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీరు స్పష్టంగా అన్ని విషయాలు, కూలీలకి ఎంత అవుతుంది, తెగుళ్ళు వస్తే పెస్టిసైడ్స్కి ఫెర్టిలైజర్స్కి ఎంత అవుతుంది, అన్ని లెక్కేసి మీరు ఖర్చులన్నీ రాసి పంపిస్తే మేము దాన్ని తప్పనిసరిగా అమలు చేస్తామని స్పష్టంగా మాటిచ్చారు. తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వం క్లస్టర్లు ఏర్పాటు చేస్తుంది. క్లస్టర్ అంటే ఎక్కువ సబ్సిడీ వచ్చే అవకాశం. మిర్చిని కూడా మీరు ఒక రెండు మూడు క్లస్టర్లుగా పెట్టుకొని క్లస్టర్ ప్రోగ్రాం కింద మిర్చిని కూడా మీరు తీసుకొని మాకు ప్రతిపాదనలు పంపించండి, తప్పనిసరిగా మేము దీన్ని కూడా క్లస్టర్ విధానంలో సహాయం చేయడానికి నిర్ణయం తీసుకుంటామని స్పష్టంగా మాటిచ్చారు. అదేవిధంగా ఈ మిర్చి ఎక్కువ లాస్ ఎందుకు వస్తుందంటే నల్ల తామర పురుగు వల్ల. దీన్ని నివారించడానికి ఐసీఏ వారికి నేను స్పష్టమైన ఆదేశాలు ఇస్తాను, దీనికి కావలసినటువంటి సహకారం అంతా మీకు అందిస్తామని చెప్పి స్పష్టంగా మాటిచ్చారు. అదేవిధంగా మిర్చి ఎగుమతులకు కూడా మా కాన్ఫరెన్స్ లో వాళ్ళు కూడా ఉన్నారు. తప్పనిసరిగా ఎగుమతులు పెంచడానికి ఏవైనా చిన్న చిన్న హర్డిల్స్ ఉంటే ఇవన్నీ కూడా అమలు చేస్తామని స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఒక పంట పండితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకే వాళ్ళు సహాయం చేసే విధానం ఉంది. అంటే మనకు పండినటువంటి పంటలు ట్వంటీ ఫైవ్ పర్సెంటే వారు సహాయం చేసే విధానం ఉంది. ఈరోజు మనకి మిర్చిని తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిన తర్వాత మరి సహాయం అందే పరిస్థితి లేదు. ఈరోజు దాన్ని రిలాక్సేషన్ చేశారు. ఇరవై ఐదు శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు, ఇరవై ఐదు శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు కేంద్రం సహాయం చేయడానికి అంగీకరించింది. సబ్ కమిటీ ఒప్పుకుంది. అది క్యాబినెట్ పంపించి ఆ నిర్ణయం కూడా మనకి అమలు చేస్తారని చెప్పి తెలియజేస్తారు. ఏదైనా సరే ప్రస్తుతానికి మిర్చి మీద ఆ నిర్ణయం తీసుకుంది. ఇక రెండవది, రెండు రోజుల నుంచి మీరు చూస్తున్నారు.